ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు ఈరోజు వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనము. అనుకూల సమయమందు నీ మొర నాలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు గదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెనో అనే విషయాన్ని గ్రహించుట ఎంతో అవసరం అయి ఉన్నది. మొదటిగా ఏది అనుకూల సమయము? అపోస్తులుడైనటువంటి పౌలు ఇక్కడ ఈ పదము పలుకుటకు కారణము ఏమై ఉన్నది అనే విషయాన్ని గ్రహించుట ఎంతో అవసరం. మన మానవ జీవితంలో ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరి సందర్భాలను మనం గమనించినప్పుడు ప్రయాణాలలోనుగాను పనులలోనుగాను ఆయా సందర్భాలలో అనారోగ్య పరిస్థితులలో కానీ కొన్ని సందర్భాలను మనం చూసినప్పుడు వారు కొంచెం అదృష్టవంతులు అనేటటువంటి మాటను మనం వింటూ ఉంటూ ఉన్నాం. ఇది చాలా అదృష్టము, నీకు ఈ విధంగా రక్షింపబడ్డావు లేదా కాపాడబడ్డావు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఇటు సందర్భంలో ఒక ఉదాహరణ జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఇప్పుడే ఇది మిక్కిలి అనుకూల సమయము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఒక వ్యక్తి చెడు వ్యసనాలకు అలవాటు పడి తన శరీరం అంతటినీ పాడు చేసుకుంటూ ఈ లోక సంబంధమైనటువంటి వ్యసనాలతో బాధపడుచున్నటువంటి సందర్భంలో ఆ పాడు చేయబడినటువంటి ఆ శరీరమును బట్టి వైద్యులను సంప్రదించినప్పుడు వైద్యుడు తనతో మాట్లాడుచున్నటువంటి ఆ వ్యక్తితో, ఇది కరెక్టు సమయము, సమయానికి మీరు తీసుకొని వచ్చి ఉన్నారు, ఇది అదృష్టము, అదృష్టవంతుడు అనేటటువంటి మాటలను మనకు జ్ఞాపకం చేస్తాడు. కొంచెం లేట్ అయినా ఏదో ప్రమాదం జరిగేది అనే విధంగా ఆయన తన యొక్క ఆ ఫీలింగ్ను జ్ఞాపకం చేస్తూ ఉంటాడు.
ఇక్కడ కూడా మనం అదే రీతిగా గమనించినప్పుడు పరిశుద్ధ గ్రంథములో కూడా ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప విషయాలు, ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప సంఘటనలు జరిగినటువంటి స్థలాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఈ మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము, ఆ సమయము దాటితే అది జరిగేది కాదు. ఆ సమయము ఉపయోగపడకపోతే దాన్ని అనుభవించేవారు కాదు. ఆ సమయాన అది జరగవలసిందే అనేటటువంటి సంఘటనలు ఎన్నో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నప్పటికీ ఒక మూడు విషయాలు మీ ముందు ఉంచాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. మొదటిగా, సిలువలో వ్రేలాడుచున్నటువంటి దొంగ. అప్పుడు ఆ సమయంలో అతని ప్రాణం అయిపోతుంది, లేదా యేసుక్రీస్తు ప్రాణము అది విడవబడుచు ఉండవచ్చు. ఆ సమయము దాటితే అతనికి క్షమాపణ దొరికేది కాదు. కాబట్టి ఆ సమయంలో అతడు ఆ విధంగా స్పందించడము అతనికి క్షేమముగా, లేదా విడుదలను, లేదా ఆ యొక్క దేవుని రాజ్యమును చేరుకునేటటువంటి, లేదా దేవుని సన్నిధిని ఆ దేవుని మాట ద్వారా వినేటటువంటి అవకాశం ఏర్పడ్డది. అందుకే అక్కడ జ్ఞాపకం చేయబడ్డది. జ్ఞాపకం చేయబడినటువంటి సంఘటనను మనం చూసినప్పుడు, ఇదిగో నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందు అన్నాడు. వెంటనే ఇదే ఇప్పుడే ఇది అనుకూలమైనటువంటి సమయం. కాబట్టి ఇంకొక మాట, రక్తస్రావంతో ఉన్నటువంటి స్త్రీ, ఆమె యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగును ముట్టగానే ఆమె బాగుపడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఆ యొక్క దారిలో మళ్ళీ వెళ్తాడో వెళ్ళడో తెలియదు, ఆయనను ముట్టుకోనే అవకాశం వస్తుందో రాదో తెలియదు. కానీ ఆమెలో ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే నాకు విలువైనటువంటి సందర్భం, ఈ సమయాన్ని నేను కోల్పోవద్దు అని వెంటనే ఆమె ధైర్యము చేసి ముట్టగలిగింది. కాబట్టి ఆమెలో ఉన్నటువంటి ఆ బాధకు నివారణ దొరికింది. రెండవ మూడో విషయాన్ని మనం చూసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభులవారు సిలువకు అప్పగించబడడానికి సిద్ధపడుతున్నటువంటి సందర్భంలో అక్కడ అభిషేకించినటువంటి అత్తరుతో అభిషేకించినటువంటి స్త్రీ, అక్కడ కూడా యేసు ప్రభుల వారు జ్ఞాపకం చేస్తున్న ఆమె సర్వ పాపములు క్షమించబడేటటువంటి అవకాశము ఏర్పడ్డది. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఉదయకాల సమయమున ప్రియ సహోదరి, ప్రియ స్నేహితులారా, సహోదరులారా, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. ఈ దినమే, ఈరోజే, ఈ గడియనే, ఈ సందర్భమే మనకు అనుకూలమైనది కావచ్చు. తద్వారా వారి వారి జీవితాలలో జరిగినటువంటి గొప్ప అమూల్యమైనటువంటి అద్భుతాలు పొందుకోగలిగినటువంటి స్థితి మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అపోస్తులైనటువంటి పౌలు ఈ విశ్వాసులకు కూడా ఈ సంఘానికి కూడా ఇచ్చినటువంటి లేదా సలహా ఇస్తున్నటువంటి విషయం ఏమిటంటే, మీ రక్షణ భాగ్యమును, మీ విలువైన జీవితాన్ని, మీలో ఉన్న ఉన్నటువంటి సువార్త ద్వారా విని గ్రహించినటువంటి మంచి సుగుణములను, దేవుని కృపను వ్యర్థము చేసుకోవద్దు అని జ్ఞాపకం చేస్తూ వారిలో ఈ విషయాలు అంటున్నాడు. ఇదిగో ఒకవేళ ఇదే అనుకూలమైనటువంటి సమయం, మీరు వేడుకొనగలిగితే, ప్రార్థించగలిగితే, అడగగలిగితే దేవుడు మీ ప్రతి అవసరతను, మీ ప్రతి పరిస్థితిని, మీ జీవితాలలో ఎదురవుతున్నటువంటి ప్రతి ఆటంకాన్ని మార్చగలడేమో. ఒక్కసారి మీ జీవితాన్ని ఇదిగో ఇప్పుడే ఈ అనుకూల సమయాన్ని సద్వినియోగము చేసుకోండి అనే విధంగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, అనుకూల సమయమందు నీ మొర నాలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే పరిస్థితులను, అవసరతలను గురించి మొరపెట్టినప్పుడు, విన్నవించినప్పుడు, ఇదే అనుకూల సమయము అని గ్రహించి దేవుణ్ణి సమీపించినప్పుడు, సత్యాన్ని, నీతిని, న్యాయమును అనుసరించాలనేటటువంటి ఆలోచన చేసినప్పుడు దేవుడు తప్పక సహాయము చేస్తాడు అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. నిజమే ప్రభువునందు స్నేహితులారా, మన మన జీవితాలలో మార్పు చెందుటకు ఉపయోగకరమైన, ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులుగా మార్చబడుటకు, ఇప్పటివరకు ఎలాంటి జీవితం జీవించినావో, ఇప్పటివరకు ఎలాంటి తృణీకరించ బ్రతికిన బ్రతుకు బతికినావో, ఇప్పటివరకు ఎవరికి ఉపయోగపడలేనటువంటి విలువలేనటువంటి వ్యక్తిగా జీవించి ఉండవచ్చు. కానీ ఇదొక సమయము, ఇదొక దినము, ఈ దినము రేపటి దినమును చూస్తామో చూడమో తెలియదు. కాబట్టి ఇదే అనుకూలమైనటువంటి సమయము మార్చబడుటకు. అది కుటుంబ జీవితంలో కావచ్చు, సమాజ జీవితంలో కావచ్చు, లేదా ఆధ్యాత్మిక విశ్వాస జీవిత ప్రయాణంలో కావచ్చు. ఒక మాదిరికరమైన దేవుని కృపను అనుభవించగలిగిన, తప్పిదాలను ఒప్పుకొని సరిదిద్దుకోగలిగిన, పశ్చాత్తాపము పొంది మనశ్శాంతిని, నెమ్మదిని, సమాధానముతో జీవించేటటువంటి అనుభవాన్ని పొందుకోగలిగిన సమయము ఇదే కావచ్చు. ఈరోజు నువ్వు దేని గురించి మొరపెడుతున్నావో, దేని గురించి విన్నవిస్తున్నావో అది నెరవేర్చే సమయం ఈ దినమే అయి ఉండవచ్చు. ఈరోజు నీవు నేను గ్రహించుట ఎంతో అవసరమైంది. అందుకే ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము. మన మన జీవితాలలో ఆగిపోయినటువంటి కావచ్చు, ఎదుర్కొంటున్నటువంటి కావచ్చు, ఇదిగో మనం జయించలేనటువంటి సంఘటనలు ఎన్నో ఉండవచ్చు. వాటన్నిటిని జయించుటకు దేవుడు తన కృపను ఇచ్చే సమయం ఇదే కావచ్చు. కాబట్టి ఈ సమయమున మనం దేవుణ్ణి అడగ అడగడము, మొరపెట్టడము, విడుదల పొందడం ఎంతో అవసరమై ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఇదిగో ఇప్పుడే ఇది మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం ఉండవచ్చు, అమూల్యమైనటువంటి సమయం అండు అయి ఉండవచ్చు. ఈ ఉదయము, ఈ దినము మాకెంతో దీవెనకరమైనది అయి ఉండవచ్చు. మా కన్నీళ్లను చెప్పుకోవడానికి, మా బాధలను చెప్పుకోవడానికి, మా బలహీనతలను విడిచిపెట్టడానికి, మా వ్యసనాలకు దూరంగా పారిపోవడానికి, మాలో నీకు ఇష్టం లేనటువంటి క్రియలన్నింటినీ చంపివేసుకోవడానికి మాలో ఇది అనుకూలమైనటువంటి సమయం అయి ఉండవచ్చు. వ్రేలాడుచున్నటువంటి దొంగ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఇదిగో తనలో శరీరంలో ఉన్నటువంటి బాధను విడుదల పొందుటకు ఆ స్త్రీ ఉపయోగించుకున్నది. ఇదిగో నిన్ను అభిషేకించినటువంటి స్త్రీ నీ తన యొక్క పాపములు ఒప్పుకునేటటువంటి స్థితిని కలగజేసుకున్నది. మా జీవితాలలో మేము ఎటువంటి జీవితమును జీవించుటకు ఇష్టపడుతున్నాము అని మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని అజ్ఞానుల వలె ప్రవర్తించకుండా జ్ఞానుల వలె ప్రవర్తించి ఈ అనుకూల సమయంలోన నీ కృపను పొందేటటువంటి, నీ దీవెన పొందేటటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉండే. ప్రత్యేకంగా కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యముతో హాస్పిటల్లో చుట్టూ తిరుగుతున్నటువంటి బిడ్డలను, వైద్యము అందలేక అయ్యా దేవా ఆర్థిక పరిస్థితులు బాగలేక కన్నీళ్లు విడుస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తంలో కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వివాహముల గురించి, గృహ నిర్మాణాల గురించి, ఆయా అభివృద్ధి చెందాలనేటువంటి ఆశ కలిగినటువంటి ప్రతి ఆలోచన గురించి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానము, నెమ్మదిని దయచేయండి. బిడ్డలను తల్లిదండ్రులకు తగినట్లుగా, తల్లిదండ్రులు బిడ్డలకు తగినట్లుగా ప్రవర్తించేటటువంటి కృపను కూడా దయచేయమని, ఈ దిన దీవెనలతో ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.